హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, నాకు ఒక డౌట్ ఉంది.
చెప్పండి.
ఇప్పుడు బేసిక్గా హార్ట్ హార్ట్ స్ట్రోక్ వస్తూ ఉంటుంది కదా సార్, అలాగే గ్యాస్ట్రిక్ పెయిన్ వస్తుంది. ఆ రెండు పెయిన్స్ ఒకేలా ఉంటాయా? రెండింటికి డిఫరెన్స్ ఏంటి? అసలు ఎలా తెలుసుకోవాలి సార్ అది హార్ట్ స్ట్రోక్, ఇది గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది?
ఓకే, చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నట్లయితే చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకొని ఈ కొన్ని రకాలైనటువంటి పౌడర్స్ లేదా ట్యాబ్లెట్స్, పరగడుపున వేసుకునే ట్యాబ్లెట్లు వాడటము, ఇలాంటివి చేసేసుకొని ప్రాణాల మీదకు తెచ్చుకొని చివరికి అది స్ట్రోక్ అంటే హార్ట్ స్ట్రోక్ అని తేలడం, హాస్పిటలైజ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆపోజిట్ సైడ్ చూసినట్లయితే చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని హార్ట్ ప్రాబ్లం అనుకొని స్కానింగ్లు, యాంజియోగ్రామ్లు ఇంతవరకు వెళ్తున్నారు. సో రెండు పెయిన్స్ కొద్దిగా సిమిలర్గా అనిపిస్తాయి, అంటే చూడడానికి ఒకేలాగా అనిపిస్తాయి. సాధారణంగా ఇవి ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే మన వ్యవహార శైలి లేదా మనం బిహేవ్ చేసేటువంటి విధానాల ద్వారానే ఈ రెండు రకాల జబ్బులు వస్తున్నాయి. మొట్టమొదటిది జంక్ ఫుడ్స్ తినడం, లేదా ప్యాకేజ్డ్ ఫుడ్స్ తినడం, లేదంటే క్యాండ్ ఫుడ్స్ అంటే ప్రిజర్వ్ చేసి క్యాన్స్లో మనకి రెడీమేడ్గా దొరుకుతుంటాయి, ఇలాంటివి తినడం.
హ్మ్. అవును.
దాంతోపాటు మనకున్నటువంటి టెన్షన్స్, స్ట్రెస్, టయానికి తినకపోవడం, ఇలాంటివన్నీ కలిసి ఈ గ్యాస్ట్రైటిస్ లేదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంటుంది.
ఆ!
సాధారణంగా ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేదా గ్యాస్ట్రైటిస్ అనేది ఎప్పుడు కూడా మనకి సెంట్రల్గా ఉంటుంది. అంటే మధ్యలో ఇది బోన్ ఉంటుంది కదా, దీన్ని స్టెర్నమ్ అంటాము, దీని కింద వస్తూ ఉంటుంది.
ఓకే.
దాంతోపాటుగా కడుపులో మంట, అంటే ఈ ప్రదేశంలో మంట రావడం, తేపులు రావడం, అన్నం అరగనట్టుండి లేదా పుల్లటి తేపులు అంటాం, అంటే పొద్దున ఎప్పుడో తిన్నటువంటివన్నీ కూడా అవి తేపులు పైకి వచ్చి గొంతులోకి వచ్చి మంటలాగా అనిపించడము, లేదా ఒకసారి వాంతి కూడా అవ్వచ్చు, నిన్న తిన్నవి లేదా పొద్దున్న తిన్నవి అవి అట్లాగే తిరిగి బయట వచ్చేసేయడం, ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
కానీ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల కళ్ళు తిరిగి పడిపోవడం లేదా ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు, ఇది గ్యాస్ట్రిక్ అనుకోవాలి.
ఓకే.
అయితే ఎవరైనా బీపీ పేషెంట్ అంటే బ్లడ్ ప్రెషర్ ఉన్న పేషెంట్ కానీ, లేదా హార్ట్ ప్రాబ్లం ఆల్రెడీ ఇంతకుముందు బీపీ ట్యాబ్లెట్ వాడుతూ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్ కానీ, లేదా డయాబెటిక్స్ అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, ఇతరత్ర ఏదన్నా స్మోకర్స్ కానీ, ఇట్లాంటి వాళ్ళకి ఈ మిడిల్లో కాకుండా కొద్దిగా ఎడం వైపున పెయిన్ వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అది కొన్నిసార్లు సూదులతో గుచ్చినట్టు ఉండొచ్చు, లేదా ఇట్లా గ్రిప్పింగ్ పెయిన్ ఇలా పట్టి పిసిగినట్టుగా ఉండొచ్చు. కానీ హార్ట్ పెయిన్ ఎప్పుడు కూడా ఆ పెయిన్ ఇక్కడి నుంచి మెడ దగ్గరకు కానీ, ఎడమ చేతికి కానీ, ఎడమ చేయి ఈ చివరి వరకు గుంజినట్టుగానే ఉండడం, దాంతోపాటు వామిటింగ్ అవ్వడం, కళ్ళు తిరిగి పడిపోవడం జరుగుతుంది. సో ఈ లక్షణాలు ఉంటే ఖచ్చితంగా కార్డియాక్ పెయిన్ అది, గ్యాస్ట్రైటిస్ పెయిన్ అయితే కాదు.
ఓకే. హ్మ్.
గ్యాస్ట్రైటిస్ పెయిన్ అనేది మాత్రం సెంట్రల్గానే ఉంటుంది. రేడియేషన్ అంటాం, అంటే మెడకి ఎడమ చేతికి పాకడం అనేది ఖచ్చితంగా ఉండదు.
ఒకవేళ మీకు ఏదైనా అనుమానం వస్తే బేసిక్గా మనం ఈసీజీ అనేది తీస్తారు, ఛాతీకి గుండె పట్టి అనేది తీస్తారు కదా, అదొకటి చేయించేసడం వల్ల హార్ట్ ప్రాబ్లం ఉందా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ ఒక వయసు వాళ్ళు అంటే ఒక నలభై నలభై ఐదు లేదా యాభై వయసు వయసు ఉన్న వాళ్ళు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే షుగర్ వ్యాధిగ్రస్తుల్లో పెయిన్ అనేది సరిగ్గా తెలియదు, వాళ్ళకి ఆయాసం రూపంలో కానీ లేదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ లోపల హార్ట్ మాత్రం డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఆల్రెడీ షుగర్ వ్యాధిగ్రస్తులు లేదా హైపర్ టెన్షన్ బీపీ ఉన్న వాళ్ళు, ఇతరత్ర ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే మాత్రం గ్యాస్ ప్రాబ్లం కూడా నెగ్లెక్ట్ చేయకుండా వీలైనంత వరకు ఈసీజీ, దాంట్లో మరీ తేడాలు ఉన్నాయైతే టూడీ ఎకో అంటాం, అంటే టీవీలో పరీక్ష చేస్తారు.
హ్మ్.
దాంట్లో మనకి నాలుగు వాల్వ్స్ ఎట్లా ఉన్నాయి, నాలుగు ఛాంబర్స్ ఎట్లా ఉన్నాయి, ఇతరత్ర టెస్టులన్నీ తెలుస్తాయి దాంట్లో మనకి. ఇవన్నీ చేయించుకున్నందువల్ల ఇంకా డౌట్ అయితే అప్పుడు యాంజియోగ్రామ్ చేస్తారు, స్టెంట్లు మా స్టెంట్లు వేయడము లేదంటే బైపాస్, ఇవన్నీ తర్వాత ట్రీట్మెంట్ జరుగుతుంటాయి. కానీ రెండు ఒకేలాగా అనిపిస్తాయి, కానీ ఇది సెంటర్లో వచ్చేదైతే గ్యాస్ ప్రాబ్లంది, కొద్దిగా ఎడమవైపు వచ్చేదైతే మాత్రం ఛాతీకి సంబంధించి I mean heart ప్రాబ్లంకి సంబంధించింది ఖచ్చితంగా ఉంటుంది.